బాగున్నావు సంధ్య? నా అల్లుడు వస్తుంటే నా బంగారు నా బంగారు కొండే, బంగారు కొండేది. కిసి అత్తకి కిసి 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 కిసి.
నాన్న చూడు, అటు చూడు.
ఇటు
చూపిస్తా ఈ బాబు ఇది ఇవ్వాలా వద్దా?
షాప్లోకి రాగానే నా కళ్ళని దాని మీద. డాడీ, ఆ షర్ట్ ఆ సైజ్ సరిపోద్ది ఇడికి?
ఇక్కడ అది ఫుల్ ఫుల్ ఒకటి ఒకటి ఆఫ్ చేసుకో.
ఆ బాబు సైజ్ అక్క అవి.
ఈ బాబు సైజేనా డాడీ?
ఆ.
వీడి సైజే అంట.
మీకు ఏది కావాలో చెప్పండి, అది ఇస్తాను.
వీడియో వీడియో కాల్.
వెనక్కి తిరుగు. ఇదిగో.
తక్కువ ఉంది కదా నాన్న, పొడవు ఉంది, బాగుండు.
కొంచెం పెద్ద సైజు ఉన్నాయా?
ఆ, ఉన్నాయి.
వద్దండి.
Straight go, straight go.
అవసరం.
దానికి ఏమన్నా చూశారు కదా, పాయింట్ చూశారు.
ఆ, వేస్తాను.
తాత దగ్గర నేను లైన్లు పోతున్నాను చూడు.
దానికైతే ఇది హైలైట్ ఉంటుంది, ఇది బాగుంటుంది కాంబినేషన్.
ఆ? ఆ, ఓకే తీయండి.
సూపర్గా ఉంటుంది. ఏ ఆ ట్యాగ్ పోయిందని అది ఇది రెండు ఒకటే సేమ్.
ప్యాంట్ ఎంత?
నాలుగు ఇరవై అక్క.
ఓకే. ఆ, ఏది కావాలి చెప్పు.
ఇదా?
హే, ఇది కావాలంట పెళ్ళి కొడుకేమో వీడు. ఆ.
అదేంట?
ఆ, అది ఇంకేం కావాలి? మా బాబు సైజేనా?
ఆ.
అమ్మో, ఈ చెప్పులు కూడా వచ్చినాయి, ఇంకా పెళ్లి కొడుకుని చేసే.
అది కావాలి నీకు? ఇది
సెవెన్ ఫార్టీ. ఒక పని అంటిస్తాడు.
ఇది
ఆఫ్ చేసి ఆన్ చేసి వస్తుంది తీయండి.
బాగుందా నాన్న? బాగుందా?
ఇస్తానంటే చూడండి అంటున్నా. అది స్విచ్ ఆఫ్ చేసి ఆన్ చేస్తే వస్తుంది.
ఆ, అది మందేలే. నాకు అది నచ్చింది, వీడికి ఇది నచ్చింది.
ఎల్లో ఎల్లో.
నీకు అది నచ్చిందా నాన్న?
రెండు తీసేసుకోండి.
చెప్పు.
ఫైవ్ నైంటీ ఫైవ్ నైంటీ
ఒకటి ఫైవ్ నైంటీయా?
వానికి ఏం తెలిసే
బాగుందా? ఆడ అన్ని ఉంటే వాడు అదే పట్టుకున్నాడు, అది బాగుంది అది బాగుందని. వేసే బిల్లు వేసేస్తారు.
యాయి కావాలి నీకు? అదా అది అది కావాలా? అదంటే ఏంటి? ఏం తీసుకుంటు చెప్పు చెప్పు తొందరగా.
అదే వాడు చెప్పింది తీసుకో డాడీ, వాడికి నచ్చింది తీసుకో.
ఐదు వందల అరవై రూపాయలు మీకు ఫోన్ పే ద్వారా వచ్చాయి. Thank you boss.
నడు.
ఓకేనా? ఏం డాడీ?
అమ్మకు చీర నీకు నడు నడు బిడ్డ బిడ్డ సారా.
ఆద్వి అటు చూడు, ఆద్వి అటు చూడు, బాయ్ చెప్పు.
అర్జుడు అర్జుడు అత్తకెళ్ళి చూడు, అత్తకెళ్ళి చూడు, అత్తకెళ్ళి చూడు, అత్తకెళ్ళి
ఏందిరా మా అమ్మాయి వాచి పీక ఆట ఆడుకుంటున్నావా? మా అమ్మాయి వాచి పీక ఆడుతున్నావు నువ్వు, చూపి. నో వాచి అద్దం పగిలిద్ది నానా, ఇంక నీకు ఆడుకోవడానికి ఏం దొరకలా, నువ్వు ఇచ్చావు చిన్ను.
తీసుకో. బ్లౌజ్ బ్లౌజ్ అమ్మా, బ్లౌజ్ నీకు
ఇస్తాం ఇస్తాం. చిన్ను కడితే వీటిలో
ఇంకా ముసలి నీ ఇష్టం.
డాడీ హోల్సేల్ షాప్ డాడీ. రా తాత చెప్పులేసుకొని తెచ్చాం.
చూపి
ఫస్ట్ ఇది ఫస్ట్ ఇది కట్ తీపిచ్చాము, వద్దంట. అదండి ఇవ్వండి, ఇది తీసుకొని ఆయనకు నచ్చింది ఇవ్వండి.
చాలా ఏనా?
చిన్న పట్టుకోమ్మా, వదలా.
సరే.
ఎంతండి? నాకు నాకు ఇస్తావా? అది తినేదేముండదు. గంధం చూడు, షర్టు నిండా పూసుకున్నావు. ఏమేం కావాలి డాడీ? బెల్లం
ఏ తెలుపు లేదండి. అదేనమ్మా,
మంచిదేనండి? చూడు చూడు డాడీ, అరకిలో బెల్లము,
ఆరు కిలోలు సరిపోతుంది. పాయసం ఉంది కాదు.
కిలో అంట. కూరగాయల మార్కెట్లో అమ్మేస్తా.
అమ్మో ఏయ్ నో నో.
అమ్మేసేస్తా డాడీ నేను కూరగాయల మార్కెట్లో. మా నాన్న చెప్తాగు, మా డాడీ చెప్పనా?
గుమ్మడికాయ అంటారా మీ నాన్నమ్మ? నా చైన్ వస్తుంది డాడీ, నా చైన్ వస్తుంది ఇక్కడ.
నడు. ఆ?
నాదెల్లా నీ ఇష్టం.
నాని
రాచర్ల గేట్, రాచర్లది గేటు పడింది, బస్సులో ఎక్కేసాం.
ఇక్కడ కూర్చున్నారమ్మా, ముందుకు రండి అమ్మా.
డాడీ నీకు నచ్చిన కాడ కూర్చోరు, అంతా ఖాళీయే. గేటు పడ్డాడికి అందరు ఇక్కడే ఎక్కేస్తున్నారు. ఎప్పుడు ఇక్కడ గేటు పడతానే ఉంటది. డాడీ వీడికి మజా తీసుకొస్తా. డబ్బులు తొందరగా ఇక్కడే త్వరగా ఫాస్ట్ ఫాస్ట్. డాడీ
నువ్వు దిగమ్మా.
మేము దిగాలనమ్మా. ఒక మాజా బాటిల్ ఇరా అక్క, ఒక మాజా. బస్ వెళ్ళిపోతుంది, ఫాస్ట్ ఫాస్ట్. మాజా ఒకటి ఎంత తొందరగా వెళ్ళిపోతుంది, కదులు. అయ్యో హార్న్ ఇస్తున్నారు, వెళ్ళిపోతుంది బస్సు వెళ్ళిపోతుంది. అక్క ఫైవ్ రూపీస్. ఒక్క నిమిషం ఒక్క నిమిషం. నడు ఇదిగోరా.
ఏందమ్మా ఎక్కి దిగడానికి మెట్లు?
అటు చూడు, నీ పక్కన చూడు, నీ పక్కన చూడు గంప రేగ్గాయలు. నీ నీ పక్కన చూడు. తిని చూడు ఫస్ట్, మన స్టాప్ వస్తుంది ముందు. రే మా నన్ను చూడు మా వీడు, ఇది మా ఇల్లు.
పోయింది.
మీ తాత వచ్చాడు బో పెట్టాలని. బే మీ తాత
వీడికి హీరో లాంటి బట్టలు తెచ్చావా? హీరో లాంటి బట్టలు. వాడి సెలక్షన్ బాగుందా, నా సెలక్షన్ బాగుందా చెప్పు. అక్క వస్తుంది. రే జేజ్కి ఇస్తా, నాకు ఇస్తావా?
ఇయ్యను తీతుదా.
కొబ్బరి నీళ్ళు తప్పిసి కొట్టిస్తే తాగలా? నాకొచ్చు, అది కూల్ తగ్గితేనే తీస్తా.
పడుకుంటాడు, టైం అయింది. అదిగో
అత్త తీయను. ఇంకా జైనా సంచులు మోసుకొద్దురా.
సోది తీసి అత్త తామ్రమి.
బుడ్డోడయ్యాయి నాకు నాకు నలుగు మళ్ళీ కొంటవేంది?
వాడికే నచ్చింది అది. అత్త తీయంటే తీస్తా, అత్త తీయను.
నీ బిడ్డ ఏదను? నీ బిడ్డ ఏది?
అమ్మా నువ్వు
వాడికి ఆకలి అవుతుంది పాపం, అన్నం పెడతాం.
నేను తీసిన దాంట్లో ఉంటుంది.
నువ్వు డబ్బులా మా డబ్బులా?
డబ్బులు డాడీయే, సెలక్షన్ నాది.
చూడు అమ్మ తెలివి. అమ్మో గేట్ వేసి వస్తాడు, జాగ్రత్త పరుడు.
డబ్బులు డాడీవే.
ఒక దేశానికి ఇచ్చి దెంగుతాడు జనాలు పట్టుకోవడం.
షర్ట్ షర్ట్ చూడు, షూపు ఓపెన్ చేయి.
ఎందుకు మనకు మళ్ళీ మడతలు రావు? కొడాల పోయిద్దాం పమ్మే. వద్దులే.
బాగుందా?
ఎంత?
పదహైదు వందలు. అది ఇది బిల్లు దాంట్లో ఉందిగా.
ఓ అమ్మో పోయింది గాలి. జనాలు ఫస్ట్ బో ఒకసారి రేగులు తెచ్చారమ్మయ్య.
పదహైదు వందల అరవై. రండి. నల్లేరు పచ్చడి ఎట్లా చేసావు?
ఏముందమ్మా ఏంటి మిర్చి కొట్టడమమ్మా?
Come on guys, you carry on. Come on guys.
తను
మళ్ళీ వచ్చి
కుక్క పిల్ల.
నీ కాళ్ళు పడతాడు అట్టుకోడు. ఏమే ఆడుకొని
వద్దులే.
అయ్యా ఇరవై రూపాయలు చెప్పండి అంగడి.
అమ్మ, నా జుట్టు పీకుతున్నాడు మా వీడు.
బిల్లు ఆడ పెట్టి.
తీసుకో తీసుకో.
అబ్బా జుట్టు పీకేస్తున్నావు అదే.
అది కుక్క పిల్ల.
యాభై అయినా కాసింది.
ఏం తెచ్చావు?
ఫైవ్ స్టార్లు.
ఫైవ్ స్టార్లు.
పొద్దున్న వాడు గొంతులో గొంతులు వేసుకుంటాడే.
ఫైవ్ స్టార్లు జెల్లీలు. మీ జయ తెచ్చింది, నాకు పెడతావా? ఇయ్యవా? బట్ ఆస్తి పంపకాలు చేసుకుందాం. ఓపెన్ చేయి, ఏమున్నాయి? అమ్మ వాడు నాకు ఒక్కటి కూడా ఇయ్యట్లా.
చాక్లెట్ చాక్లెట్ ఇస్తుంది.
వాడు తెలుగు చూసావు దాసేసాడు.
తిను తిను, ఇదిగో ఇదిగో తిను, ఆ పెట్టుకో,
మీ జయ తినడానికి రా తెచ్చింది.
వాడికి అక్కడ వాడంతే కావాలంటే వాడే.
ఆ పెట్టుకో, ఆ పెట్టుకో. పండుకున్నాం.
ఎండకి వెళ్ళి కొనుక్కొచ్చింది కోసం.
అంతే అంతే ఇస్తుంది.
ఇన్ని చాక్లెట్ అడిగి అడిగి నాకు నీరసం వచ్చి అట్టకాయ తింటున్నా. అది చాక్లెట్ ఇస్తావా? నా బనానా వద్దు, చాక్లెట్ కావాలి. పళ్ళు పుచ్చిపోతాయా?
ఫ్రిడ్జ్లో పెడుతున్నాడంట. ఓయా, ఫ్రిడ్జ్లో పెట్టి తాళం వేస్తున్నాడంట.
ఇస్తావా? ఇవా? ఏ చాక్లెట్ లే చూపి.
కాసేపు పడుకో, ఇక సాయంత్రం పోతుందని.
లేదు లేదు, మళ్ళా అయిపోతుంది మళ్ళా.
పడిపోయినాయి చాక్లెట్లన్నీ.
ఏయ్! ఏంటా?
ఎవరు తీసుకున్నారు?
నేను ఎప్పుడు తీసుకున్నాను కవర్ అయ్యకుంటే?
తీసుకెళ్ళి గుబులోడు నా గుబులు నా కొడుక గుబులు నా
మీ గూగుల్లో చూస్తాడు. రుచిగాడి నచ్చి సగం.
చాక్లెట్లు అన్నీ ఈడ పడేసావు. మీ నాన్నమ్మ తెచ్చిన చాక్లెట్లు. అమ్మ అనపకాయలు ఆఫ్ చేయనా?
మేయ్ ఆపు చెప్పు.
తెలుసు కదా మాట.
అంటే బా అది మీ జయనానండి.
చెప్పుడు అవతలంటే చెప్పుడు అయిపోయి అయిపోయా చెప్పుడు.
వాడికి రాని అలవా. మీ జయనాన్న ఏం చేస్తున్నాడు రా?
చూడు బాబా.
రేయ్ రేయ్
అయ్యో సీతాపోనా అయ్యో
అదా అదా అదా
ఇట్లా నువ్వు పోను జనాయన
జనా అంట జనా అక్కడ పో పోయి నువ్వు జనా అక్కడికి
అసలు రావటం లేదయ్యా మేడం కలివేస్తున్నాడా
జనా అక్కడ పోతావా?
పెద్దోడైనా
ఇద్దరు పోయొచ్చాను పోయిన ఆ వయసులో
వీటికి
జనా అక్కడ పోతావా? ఒకరికి రెండు జత బట్టలు తెచ్చాను ఇప్పుడు.
నీ మాట కాదు మా చేస్తావయ్యా.
ఓ పెద్దానికి ఆయన నీళ్లు బాగు తత్తండా.
ఏంటంటే బాగా తింటాయా? ఏంది మెలకున్నట్టు
పో.
పూర్తి పోవద్దా?
తిను మా ఇంట్లో పెట్టినా.
రాకుండా ఉండవు
జ
ఎవర్రా
దగ్గరికి.
పెద్దోడు అయిపోయిన ఎంత ఉంది మీ ఇంట్లో బాగుండాడు.
వెళ్ళి ఆ గుడ్డ ఎక్కుతాడు పైకి. ఆ చాక్లెట్ ఆడబెట్టరు.
వేసిన బాబాయ్ అంట. జయనా
తాళం వేస్తుంది, తాళం వేస్తాం, ఇంకా తాళం వేస్తుంది.
ఇల్లు ఎవరిది?
వాడలే పెద్దలు మెత్తమా
మనది అంటమా.
నాదే
ఇల్లు ఎవరిది? మనది ఇది అంటమా.
ఇల్లు నాది.
లాలా
వాడు కడుపులో పడినప్పుడు కొన్నాడు ఇల్లు.
లాలా అంటమా. ఇల్లు మాది.
మే
చాక్లెట్ ఎలా ఎలా తినాలరా? కవరు అలా పీకేసి
ఇల్లు తెస్తున్నా అత్త తిరుగు అటు తిరుగు.
ఫైవ్ స్టార్ ఎలా తినాలో చూడండి, నా అల్లుడు చూపిస్తున్నాడు.
అయిపోయినాయి. మంచి లాగురా మా దాంట్లో ఉందేమో చూసుకుంటాడు.
మళ్ళీ చెక్ మళ్ళీ చెక్ చేస్తున్నాడు, పడేసిన దాంట్లో ఉందేమో.
లేదులయ్యా ముడ్డి కాలింది ఇప్పుడు. చిక్కడు
మేము మా ఇంటికి వెళ్ళిపోతున్నాం, వస్తాం మాతోటి. వద్దంట, మేము ఇంటికి పోవద్దంటమా. బాయ్ చెప్పు మీ జైకి. యాడి పోదాం, యాడి పోదాం, యాడి పోదాం? నేను ఊరికే అన్నాలేరా.
ఏమో తోటలో సన్నగా చూస్తాను.
Come on. The ice cream.
నేను నేను వెళ్ళిపోతున్నా, బాయ్.
Man, ice cream.
ఏంది మన మూడో ఒకటా?
Crocodile. Wait.
నేను పోవట్లేదులే, పా పా. ఎంత ప్రేమ చూడు మన మీద. నేను వెళ్ళిపోతున్నాను.
Come on. Come on.
నుంచి నింటికాడ చూస్తే పోతే అంతే.
Come on.
కమాన్ కమాన్, ఆడి పోవద్దు అంటున్నాడు నన్ను.
నువ్వురా
నేను రాను.
Come on.
I know.
No ice cream.
వాళ్ళ పిన్నిలా కనపడుతున్నావు.
You you come back.
ఆద్వి యొక్క
బి అంటే మీ అజయ్ తెచ్చింది రా బి అంట. ఎవరిది అత్తదా నీదా?
Advi
I said it.
అత్తది. నీ పాప అంత ఎద్దుకు ఏంది జిట్టు దాకా
సరిపోయిందా? చూడు చిన్నరా.
జాగ్రత్తది.
నీకు
అదే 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 అమ్మ మేము రాలేమండి ఎరసట్ను పడు.
Happy birthday to you
Happy birthday to you. Happy birthday to you. Happy birthday.
అత్త.
Happy birthday.
రే చిన్నగా
ఒరే
I know. I need your pen. I need to.
బంతిపూలు అల్లేసాం, కసువు కొట్టేసి ఇల్లు వాకిలు ఊడ్చేసి గేట్లకి బంతిపూలు కట్టి, ఇంకా మా అమ్మ నా అల్లుడు నేను కలిసి షికారుకి వెళ్తున్నాం.
మేము నువ్వు ఆపు,
అల్లుడిని అట్లా బయటికి తీసుకెళ్తున్నాం.
పట్టుకో.
ఆద్విక్
అవి పలికి కాదు.
రే నిన్నే పిలిచేది, మొహం చూస్తావా?
మొహం చూస్తూ ఏం చూస్తావు అమ్మ? ఆడదు కాదు మొగోడు కానీ.
రే నిన్నేరా
ఏరు వాళ్ళు ఇంటికి పోగానే ఎర్ర నీళ్ళు తెస్తారు వాడికి.
రే అచ్చుడు అచ్చుడు. ఎద్దులు ఎద్దులు చూసావా ఆద్వి? సమోసా కావాలా, నూడిల్స్ కావాలా?
రెండు సార్లు కేకలు పెట్టి మా ఇంటి ముందు పోయినా ఒక ఇల్లు పోలే.
బాబు ఇస్తావా?
Rajesh! Rajesh! Rajesh!
ఒరే పాటలు పీకిన కాడి చాలు పా, ఇంటికి పోదాం. పాటలు పాటలు పీకేసావు.
Come on.
నూడిల్స్
తినిపించి పంపించండి. కూర్చోరా. బాగుంది మా ఇల్లు.
నూడిల్స్
అయితే మీ నాన్న వెంబడి పోయినరా?
నూడిల్స్ లేదని మా అమ్మ సమోసా ఇచ్చింది.
గట్టిగా.